దాదాపు 9 సంవత్సరాల తర్వాత మెగాస్టార్ chiranjeevi Khaidi No 150 సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చాడు. నిన్న రిలీజ్ అయిన ఈ సినిమా మెగా ఫ్యాన్స్తో పాటు ప్రేక్షకులను కూడా బాగా ఆకట్టుకుంది. భారీ స్థాయి అంచనాలతో వచ్చిన ఈ చిత్రం ఆ అంచనాలను అందుకుంది. ఇక ఈ చిత్రం మొదటి రోజు ఎంత వసూలు చేస్తుందా అని గత కొన్ని వారాలుగా మెగా అభిమానులతో పాటు ప్రేక్షకులు ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. మెగా అభిమానులు ఆశించినట్లుగానే khaidi No 150 చిత్రం రికార్డ్ స్థాయి ఓపెనింగ్స్ను సాధించింది. ఒక్క సౌత్ సినిమా ఒకే భాషలో విడుదలయ్యి ఏకంగా 30 కోట్లు మొదటి రోజు వసూలు చేయడం పెద్ద సంచలనం. 30 కోట్లు వసూలు చేసి టాలీవుడ్ టాప్ సినిమాల జాబితాలో చేరిపోయింది. బాహుబలి ఇంతకు మించి వసూలు చేసింది. అయితే అది ఒక తెలుగులోనే కాకుండా తమిళం, హిందీ మరి మలయాళంలో కూడా విడుదలైంది. అందుకే ఖైదీ సినిమా ఓపెనింగ్స్ చూసి టాలీవుడ్ ట్రెండ్ పండితులు ముక్కున వేలేసుకుంటున్నారు. ఇక తలపండిన సినీ దిగ్గజం అయిన అల్లు అరవింద్ కూడా మెగా ఓపెనింగ్ను చూసి అవాకయ్యాడట. ఖైదీ సినిమాకు 20 కోట్ల వరకు మొదటి రోజు కలెక్షన్స్ వస్తాయని అల్లు అరవింద్ అంచనా వేశాడట. అయితే మెగా నిర్మాత అంచనాలను తలకిందులు చేసే అదిరిపోయే కలెక్షన్ను ఖైదీ తీసుకువచ్చాడు. ఇక లాంగ్ రన్లో ఈ చిత్రం 100 కోట్ల మార్కును దాటేయడం ఖాయంగా అనిపిస్తుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.